Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. ఈరోజు అయితే మనం తెలంగాణలో కానిస్టేబుల్కి వచ్చేసి ఇప్పుడు అయితే మనకైతే రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి కదా, దాంట్లో ఏపీఎస్పీకి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అది కూడా మనం అయితే కంప్లీట్ అయితే అనలైజ్ చేసి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు SAFE Zone లో ఉన్నట్టు, ఇప్పుడు 80, 90, 100 మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే జాబ్ వస్తుందా, ఇలా పూర్తి వివరాలు అయితే నేనైతే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు అయితే చెక్అవుట్ అయితే చేయండి. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ కానీ ఏదైనా జాబ్ నోటిఫికేషన్స్ కానీ ఉంటే అయితే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే జాయిన్ కావడానికి ట్రై చేయండి. ఇంకా మనం చూసుకున్నట్టయితే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్కి వచ్చేసి మనకైతే వాళ్ళైతే టోటల్గా 6100 పోస్టులతో అయితే వాళ్ళైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దాంట్లో మనం చూసుకున్నట్టయితే సివిల్కి వచ్చేసి వాళ్ళు 3580 పోస్టులు అయితే సివిల్కి అయితే కేటాయించడం జరిగింది. అలాగే ఏపీఎస్పీకి చూసుకున్నట్టయితే 2520 పోస్టులు అయితే ఏపీఎస్పీకి అయితే వాళ్ళైతే కేటాయించడం అయితే జరిగింది. సో కంపేర్ టు సివిల్ చూసుకున్నట్టయితే ఏపీఎస్పీలో కొంచెం తక్కువ పోస్టులు ఉండడం అయితే జరిగింది. కానీ కంపేర్ టు లాస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే దీంట్లో ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. అదే ఏపీఎస్పీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఈసారి అయితే ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి కంపేర్ టు లాస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే. సో ఈసారి అయితే కొంచెం లాస్ట్ నోటిఫికేషన్ ఈసారి అయితే మార్క్స్ అయితే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. ఇది మన కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే కొంచెం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ మీకు ఏపీఎస్పీకి సంబంధించి చూసుకున్నట్టయితే మీకైతే బెటాలియన్స్ అయితే మీరైతే బెటాలియన్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీకు ఇక్కడ ఎన్ని బెటాలియన్లో ఎన్ని పోస్టులు అయితే వాళ్ళు కేటాయించారో నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే మన వీడియో అయితే లైక్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ పాయింట్లో చూసుకున్నట్టయితే ఎచ్చెర్ల ఆఫ్ శ్రీకాకుళం డిస్టిక్ ఏదైతే మనకు ఇక్కడ శ్రీకాకుళం డిస్టిక్లో ఇక్కడ బెటాలియన్ ఉందో దాంట్లో వాళ్ళైతే మొత్తం టోటల్గా 630 పోస్టులు అయితే వాళ్ళైతే కేటాయించడం అయితే జరిగింది. అయితే మనం ఇక్కడ ఎచ్చెర్ల ఆఫ్ శ్రీకాకుళం డిస్టిక్లో. ఇక్కడ మనం సెకండ్ పాయింట్లో చూసుకున్నట్టయితే రాజమహేంద్రవరంలో చూసుకున్నట్టయితే టోటల్గా 630 పోస్టులు అయితే వాళ్ళైతే కేటాయించడం అయితే జరిగింది. రాజమహేంద్రవరంలో ఉన్న బెటాలియన్కి మొత్తం వీలైతే 630 పోస్టులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే థర్డ్ పాయింట్లో మద్దిపాడు ఆఫ్ ప్రకాశం డిస్టిక్, దీంట్లో కూడా వీలైతే 630 పోస్టులు అయితే వీలైతే కేటాయించడం అయితే జరిగింది. ఇది మనం ఈ ఏరియాలో ఉన్న బెటాలియన్కి సంబంధించి చూసుకున్నట్టయితే. ఇక మనం ఫోర్త్ పాయింట్లో చిత్తూరుకు సంబంధించి చూసుకున్నట్టయితే దీంట్లో కూడా వీలైతే 630 పోస్టులతో వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేస్తామని వీలైతే దీంట్లో అయితే మెన్షన్ చేశారు. ఇది మనం చిత్తూరులో ఉన్న బెటాలియన్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి వీలైతే టోటల్గా చూసుకున్నట్టయితే 2520 పోస్టులు అయితే వీలైతే ఏపీఎస్పీకి సంబంధించి వీలైతే రిక్రూట్ చేసుకుంటామని వీలైతే దీంట్లో మెన్షన్ అయితే చేశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కట్ ఆఫ్ వచ్చేసి మనకు వచ్చిన కామెంట్స్ని బేస్ చేసుకొని అలాగే కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకొని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే అర్థం చేసుకుని ట్రై చేయండి. ఇది నా అనాలైసిస్ ప్రకారం వచ్చిన కట్ ఆఫ్ మాత్రమే, ఫైనల్ కట్ ఆఫ్ ఏంటనేది అయితే ఎవరికైతే తెలియదు. సో ఇక్కడ మనం ఏపీఎస్పీ కానిస్టేబుల్ కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే మనకైతే ఇదైతే డిస్టిక్ కట్ ఆఫ్ అయితే ఉండదు, అయితే స్టేట్ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు డిస్టిక్తో మీకు అయితే ఎటువంటి సంబంధం అయితే లేదు.
ఇదైతే మీకైతే స్టేట్ వైడ్ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ మన స్టేట్ వచ్చేసి మనకైతే మార్క్స్ అయితే వస్తాయి కదా. మీకైతే ప్రతి ఒక్కరికి వచ్చిన మార్క్స్తో అయితే మీకైతే కాంపిటీషన్ అయితే ఉంటుంది. మీ స్టేట్లో ఉన్న ప్రతి ఒక్కరితో అయితే మీకైతే కాంపిటీషన్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ఏపీఎస్పీ కానిస్టేబుల్ చూసినట్టయితే డ్యూటీస్ వచ్చేసి మీకు బెటాలియన్లో డ్యూటీస్ అయితే ఉంటాయి. వీళ్ళు వచ్చేసి మనకి ఏదైతే సివిల్ కానిస్టేబుల్కి సపోర్టింగ్గా వీళ్ళైతే డ్యూటీస్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏపీఎస్పీ కానిస్టేబుల్ కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే ఇక్కడ వీళ్ళకి వచ్చేసి మెయిన్స్ మరియు గ్రౌండ్ స్కోర్ అయితే వీళ్ళకైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. వీళ్ళకైతే ఈవెంట్స్ మార్క్స్ కూడా కలుస్తాయి. ఇక్కడ ఈవెంట్స్లో ఎక్కువ మార్కులు వచ్చినట్టయితేనే మీకైతే ఏపీఎస్పీ కానిస్టేబుల్ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది ఎలాగో కూడా అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకైతే మెయిన్స్కి 200 మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది కదా. దాంట్లో మీరు 100 మార్క్స్ స్కోర్ చేసినట్టయితే బై 2 చేసి మీకైతే 50 మార్క్స్ లాగా వీళ్ళైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. అలా ఇక్కడ మనకు ఈవెంట్స్లో 100 మార్క్స్ ఉంటాయి కదా, దాంట్లో మీకు 65 మార్క్స్ వచ్చినట్టయితే ఇవైతే ఫుల్ మార్క్స్ అయితే మీకైతే యాడ్ అయితే చేస్తారు. సో టోటల్గా చూసుకున్నట్టయితే 200కి మీకైతే 115 మార్క్స్ అయితే వస్తాయి. మీకైతే 115 మార్క్స్ అంటే మీకైతే ఖచ్చితంగా ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది మీ ఏ డిస్టిక్ అయినా సరే మీకైతే 115 మార్క్స్ వచ్చినట్టయితే ఇది అయితే గుడ్ స్కోర్ అని చెప్పుకోవచ్చు. మీకైతే ఖచ్చితంగా ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు 200 మార్క్స్కి 115 మార్క్స్ వచ్చినట్టయితే మీకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు ఏపీఎస్పీ కానిస్టేబుల్ చూసుకున్నట్టయితే మన కట్ ఆఫ్ వచ్చేసి 115కి మించి అయితే కట్ ఆఫ్ అయితే ఉండదు. ఈ లోపే కట్ ఆఫ్ అయితే మీకైతే ఉంటుంది. ఎవరికైతే 100 నుంచి మనకైతే 115 మార్క్స్ వచ్చాయో వాళ్ళే మనకైతే ఎక్కువ కామెంట్స్ అయితే చేయడం జరిగింది, అన్న మాకు జాబ్ వస్తుందా, బ్రదర్ మాకు జాబ్ వస్తుందా అని. సో కట్ ఆఫ్ అయితే ఇంతకు మించి అయితే ఉండే అవకాశం అయితే లేదు. సో ఎవరికైతే 100 ఎబోవ్ మార్క్స్ వచ్చాయో మీకైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, మీకు ఏది ఏపీఎస్పీ కానిస్టేబుల్ అయితే వస్తుందని. మీరు ఏపీఎస్పీ జాబ్కి మీకైతే ఈవెంట్లో ఎక్కువ స్కోర్ చేస్తున్న వాళ్ళకే మీరైతే ఏపీఎస్పీ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు వచ్చేసి ఈవెంట్స్లో ఫుల్ మార్క్స్ మీకు అయితే యాడ్ చేస్తారు కదా, సో అలాగా మీకైతే ఈవెంట్స్లో ఎక్కువ మార్క్స్ యాడ్ చేసినట్టయితే మీకైతే అది ఎక్కువగా బెనిఫిట్ అయితే అవుతుంది మీకు ఈ జాబ్ రావడానికి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ఒకసారి అయితే మీ మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోండి. అలా ఎవరికైతే 115 ప్లస్ మార్క్స్ వస్తాయో మీరైతే SAFE Zone లో ఉన్నట్టు మీకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు ఎగ్జాంపుల్ నేను ఒకసారి చెప్పాను కదా, మీకు ఈవెంట్స్ మార్క్స్ వచ్చి ఫుల్ మార్క్స్ యాడ్ అవుతాయని, అలాగే మీకు ఇప్పుడు మెయిన్స్లో వచ్చిన మార్క్స్ అయితే బై 2 చేసి వాళ్ళైతే క్యాలిక్యులేట్ చేస్తారని. సో అలా అయితే మీరైతే మీ మార్క్స్ అయితే ఒకసారి అయితే క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి. ఎవరికైతే 115 ప్లస్ మార్క్స్ వస్తాయో మీరైతే SAFE Zone లో ఉన్నట్టు. అలాగే ఇక్కడ ఎవరికైతే 110 మార్క్స్ వస్తాయో వీళ్ళు మీకు కూడా కంగ్రాచులేషన్స్, మీకు కూడా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ మనకు చాలా వరకు కామెంట్స్ వచ్చేసి ఇక్కడ 100 నుంచి 110 లోపే మనకైతే కామెంట్స్లో అయితే వాళ్ళైతే మెసేజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు 100 110 లోపే కట్ ఆఫ్ అయితే ఉంటుంది. 100 మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ అయితే రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మీకు అన్ని డిస్ట్రిక్ట్స్ కలిపి యావరేజ్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు 100 to 110 లోపు ఎవరికైతే వచ్చాయో మీకైతే ఏపీఎస్పీ కానిస్టేబుల్ కట్ ఆఫ్ అయితే ఈ మధ్యలోనే మీకైతే కట్ ఆఫ్ అయితే ఉంటుంది. సో మీ అందరికీ జాబ్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక చాలామంది అయితే ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసి మన వీడియో కింద అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది, మాకు ఏపీఎస్పీ కానిస్టేబుల్ జాబ్ వస్తుందా, మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి వాళ్ళైతే కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు అందరూ ఒకటి అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఏపీఎస్పీ కానిస్టేబుల్ అనేది ఇది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే, ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే ఏపీఎస్పీ కానిస్టేబుల్ అనేది ప్రొఫైల్ అయితే లేదు, అదే జాబ్ ప్రొఫైల్ అయితే లేదు. సో మీరు అందరికీ ఓన్లీ మీకైతే వచ్చేసి సివిల్ కానిస్టేబుల్ మాత్రమే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అది కూడా మీకు చూసుకున్నట్టయితే నేనైతే ఇంకో వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫీమేల్స్ క్యాండిడేట్స్ వచ్చేసి మీకు చాలా తక్కువ కట్ ఆఫ్ అయితే ఉంటుంది.
మన కామెంట్స్ ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసి అసలు కాంపిటీషన్ అయితే తక్కువగా ఉంది, మరియు మీకైతే కట్ ఆఫ్ అయితే చాలా తక్కువ మార్క్స్ అయితే మీకైతే ఉంటాయి. ఇది మన ఫీమేల్ క్యాండిడేట్స్ గురించి చూసుకున్నట్టయితే నేనైతే ఇంకో వీడియోలో అయితే నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీకు ఎన్ని మార్క్స్ వస్తే మీకైతే జాబ్ అయితే వస్తుంది, ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, అది కూడా నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే ఆల్ the best. మీ అందరికీ అయితే ఖచ్చితంగా జాబ్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎవరికైతే నేను SAFE Zone అని చెప్పాను కదా, వాళ్ళకైతే కన్ఫామ్గా జాబ్ వస్తుంది. అలా ఇక్కడ మనకు 100 నుంచి 110 మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ రావడానికి చాలా ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఇప్పుడు వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. ఏదైతే మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ కట్ ఆఫ్ ఉంటుందో దాని గురించి చాలామంది అయితే వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పే అయితే వీళ్ళు అనలైజ్ చేసి ఇంత మార్క్స్ ఉంటాయని గెస్ చేసి మాత్రమే వీళ్ళైతే చెప్తున్నారు. అదైతే కన్ఫర్మ్ అయితే కాదు. అలాగే ఎంత కట్ ఆఫ్ ఉంటుందనేది ఎవరికైతే తెలియదు. అది ఇప్పుడు మన రిజల్ట్స్ వచ్చినప్పుడే మనకైతే అదైతే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే మీరైతే హోప్స్ అయితే వదులుకోకండి, మీకైతే జాబ్ వస్తుందని మీరైతే అనుకోండి. ఇప్పుడు నేను చెప్పిన కట్ ఆఫ్స్ ఉన్న వాళ్ళు మాత్రం వీళ్ళైతే SAFE Zone లో ఉన్నట్టే. ఎందుకంటే మనం కంప్లీట్గా అనలైజ్ చేసి చెప్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి అలాగే మనకు వచ్చిన కామెంట్స్ కింద మార్క్ని అయితే నేనైతే యావరేజ్గా చూసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ప్రతి ఒక్కరైతే మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అలాగే వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరైతే మన వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.